హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇక ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, అందుకే కూలర్ తీసుకున్నాం కొత్తది. ఈ లేట్ అయినాక తీసుకుంటే రేట్లు మండిపోతాయని ఇక స్టార్టింగ్లోనే తీసుకున్నాము. నిన్ననే తీసుకున్నాము. ఇక అన్బాక్సింగ్ చేస్తున్నాము. సింఫనీ కంపెనీ అనమాట. అయితే దీనికి నీళ్ళు పోసుకోనికి మనకి పైపు కూడా ఇచ్చిండు. మంచిగా అనిపించింది అట్లా పైపు. మామూలుగా పాత టైపు కూలర్లో అయితే మనం బకెట్ తోటి పోసేటోళ్ళము. ఇది మంచిగా అనిపించింది. ఇక పైన ఓపెన్ చేసినాం కదా, కింద కూడా ఓపెన్ చేస్తున్నాం. ఎందుకంటే అది అలగ్గున కూలర్ లేపనికి వస్తలేదు. ఇదేమో పయ్యలకి పెట్టడానికి ఒకటి స్టీల్ రాడ్ టైప్ ఇచ్చారు, బాగుంది అది. సో ఓవరాల్గా అయితే బాగుంది. నీకు మొత్తం ఓపెన్ చేసినాక చూపిస్తా, ఇది వీడియో దీనికి వస్తలేదు. మంచిగా వాళ్ళు ప్యాకింగ్ కూడా బాగా చేసిరండి. ఏంటంటే మనకి కవర్ ర్యాప్ తోటి కూడా చేసిర్రు. మంచిగా అనిపించింది, నీట్ ప్యాకింగ్ ఉంది. వాళ్ళే కంపెనీ వాళ్ళే డెలివరీ కూడా ఇచ్చారనమాట. కానీ డెలివరీ ఛార్జెస్ అయితే పడతాయి. మా ఆయన ఓపెన్ చేస్తున్నాడు. మంచిగా ఉంది కూలర్. కానీ ఈ కూలరే తీసుకోవడానికి 2 రీజన్స్ ఉన్నాయి. అవి నేను మొత్తం కూలర్ ఓవరాల్గా చూపించేటప్పుడు మేము చెప్తాను. ఇదైతే మాకు సింఫనీ కంపెనీ 15,900 పడ్డది. ఇది ఓవరాల్ లుక్ అండి. ఇందులో ఆప్షన్స్ ఉన్నాయి, ఆఫ్, హై, మీడియం, లో పెట్టుకోవడానికి. ఇది కూడా off, cool, swing plus cooler. ఇది స్వింగ్ మంచిగా ఉంది. ఇందులో ఏంటంటే మనకి ఉంటాయి కదా స్వింగ్స్ చేసుకోవడానికి, పైకి కిందికి చేసుకోవడానికి. ఇక్కడ ఉంది, మళ్ళీ కింద కూడా ఉందన్నమాట. అండ్ ఇప్పుడు మెయిన్ థింగ్ ఈ కూలర్ తీసుకోవడానికి రీజన్ అనేది ఏంటంటే, ఇక్కడ సైడ్స్కి ఇక్కడ ఇది ఉంది చూడండి. ఇది ఏంటంటే ఎయిర్ ప్యూరిఫైయర్ అనమాట. అంటే ఏదైనా డస్ట్ కానీ ఏదైనా ఉంటే అది ప్యూరిఫైర్ చేసి గాలి వస్తుంది అనమాట. ఇది 2 సైడ్స్ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే బ్యాడ్ స్మెల్, అంటే కూలర్ స్మెల్ ఒకటి వస్తుంది కదా, అది రాకుండా ఉంటుంది అనమాట. దీనికి స్పెషల్గా కూలర్కి సంబంధించినవి ఇట్లా లిక్విడ్స్ ఉంటాయి కదా, అది ఇయ్యనవసరం లేదు. అది బాగా అనిపించింది. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇది మంచి పనికొస్తుంది. మేబీ నాకు చిన్న బాబు ఉన్నాడు, సో అట్లా ఎయిర్ ప్యూరిఫైయర్ లెక్క మంచి పనికొస్తుంది అనేసి తీసుకున్నాము. నిన్ననే తీసుకున్నాం. సో పూజ గిట్ట చేసి ఉండే అనమాట. ఓవరాల్ లుక్ అయితే బాగుంది. కానీ ప్రైస్ 15,900. ఇక డెలివరీ ఛార్జ్ అవి ఇవి కలిపి మాకు 16,500 వరకు పడ్డది. కూలింగ్ కూడా సౌండ్ అనేది లేదు, మెయిన్ థింగ్ సౌండ్ కూడా లేదు, బాగుంది అది కూడా.